పూరీ రథయాత్ర పురాణాలలో పురుషోత్తమ క్షేత్రం అని వ్యవహరించే పూరీ మహాక్షేత్రం అనేక ప్రత్యేకతలకు ఆలవాలం. ఆలయం, మూర్తుల రథయాత్ర అన్నీ విశేషాలే. ప్రతి ప్రసిద్ధాలయంలో రథోత్సవాలు జరుగుతాయి. పూరీ క్షేత్రంలోని రథయాత్ర మాత్రం ప్రత్యేకం. ఏ ఏడాదికా ఏడాది దారువులతో, కర్రతో రథాలను తయారు చేస్తారు. ఆలయంలోని ప్రధాన మూలవిరాట్టులే కదలివచ్చి రథాలను అధిరోహిస్తారు. మూడు రథాలలో ఒక్కొక్క రథం ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఇందులో జగన్నాథుడు కొలువుతీరిన రథం అన్నిటికంటే ఎత్తైనది, సుమారు నలభై నాలుగు అడుగులు. అంతకంటే కొంచెం చిన్నది బలభద్రుడి రథం, నలభై మూడు అడుగులు. సుభద్రామాత రథం నలభై రెండు అడుగులు. వెడల్పులో కూడా జగన్నాథ రథం కంటే మిగిలినవి ఒకదానికంటే ఒకటి చిన్నవి. వీటికి వేసే రంగు వస్త్రాలు వైవిధ్యభరితమే. రథాల పీఠాలు, స్తంభాలు, పూంచిన చెక్క గుర్రాలు, పరివార దేవతలు ఆశ్చర్యకర పద్ధతులలో ఉంటాయి. అవి విభిన్న దేవతాశక్తులను మంత్రాలతో, ఉపచారాలతో ఆవహింపజేసి ఆరాధిస్తారు కనుక విశిష్ట దివ్యమహిమలతో ఉంటాయంటారు. జగన్నాథుడు శ్రీకృష్ణుడి స్వరూపం. అతడి సోదరుడు బలభద్రుడు, సోదరి సుభద్ర. వారు ఆయనతో కలిసి ఒకే పీఠంపై పూజలందుకునే క్షేత్రమిది. ఇలా సోదరీ సోదరులున్న క్షేత్రం ఇది ఒక్కటే. అయితే అనేక పురాణాలలో ఈ మూర్తుల వైశిష్ట్యాన్ని వివిధ కోణాల్లో వర్ణించారు. ఇంద్రద్యుమ్నుడనే చక్రవర్తి నారాయణుడి అనుగ్రహంతో, ఆజ్ఞతో, నారదుడి పర్యవేక్షణలో గొప్ప క్రతువును నిర్వహించగా సాక్షాన్నారాయణుడే దారువుగా, గొప్ప కర్రదుంగగా సముద్ర జలాలలో నుంచి తేలివచ్చాడని పురాణగాథ. ఆ కర్రను బ్రహ్మదేవుడి ఆజ్ఞతో విశ్వకర్మ మూర్తులుగా మలచాడు. అవి విభిన్న వర్ణాలతో అలంకృతమై తెల్లని వన్నె బలభద్రుడు, పసుపురంగు సుభద్ర, నల్లని వర్ణంతో జగన్నాథుడుగా రూపుదాల్చి స్తంభంపై చక్రాకృతిలో సుదర్శనదేవుడు ఏర్పడ్డాడని కథనం. జగన్నాథుడి చెంతనే సుదర్శన దేవుడు మందిరంలోనూ రథంలోనూ ఉంటాడు. ఈ నాలుగు మూర్తులు ఋగ్వేద, యజుర్వేద, సామవేద, ఆధర్వవేద స్వరూపాలని పురాణ వర్ణన. యజ్ఞానంతరం యజ్ఞశాలలోనే ఈ మూర్తుల్ని మలచారని, అనంతరం రాజు నిర్మించిన భవ్యమందిరంలో ఏకపీఠంపై బ్రహ్మ సమంత్రకంగా ప్రతిష్ఠించినట్లు చెబుతారు. ప్రతి ఏడాది ఒకసారి తిరిగి మందిరం నుంచి యజ్ఞస్థలానికి వచ్చి పది రోజులు అక్కడ పూజలందుకుని తిరిగి ప్రధానాలయానికి చేరుకుంటారు. అదే రథయాత్ర. ప్రతి సంవత్సరం ఆషాఢ్ శుద్ధ విదియనాడు ఆలయం నుంచి ప్రధాన రాచమార్గం బొడో దండో పై మహావైభవంగా మూడు రథాలలో బయలుదేరి ప్రాచీన యజ్ఞవాటికా భవనానికి విచ్చేసే ఈ రథయాత్ర జగత్ప్రసిద్ధి చెంది లక్షలాది ప్రజలు ప్రత్యక్షంగా, కోట్ల మంది పరోక్షంగా పరవశించే రీతిలో జరుగుతుంది. ఆ యజ్ఞవాటిక పేరే గుండిచా మందిరం. మళ్లీ ఆషాఢ శుద్ధ ఏకాదశికి ప్రధాన మందిరానికి తిరుగు రథయాత్ర. జగన్నాథ మందిరమున్న చోటు నీలాచల మని ప్రసిద్ధి. స్వామిని నీలమాధవుడా ని అంటారు. అత్యంత ప్రాచీనమైన ఈ క్షేత్ర మందిరాలకు అపారమైన చారిత్రక నేపథ్యముంది. ఒడిషా జీవనరీతిలో, కళలలో, సంస్కృతిలో జగన్నాథుడు అవిభాజ్యమైన తత్వం. మహాదధి అని పిలిచే సముద్రతీరంలో ఎన్నో పుణ్యతీర్థాలు, దేవతామందిరాలున్న చోట ఈ క్షేత్రం విరాజిల్లుతోంది.
జగన్నాథుని రథం పేరు నందిఘోష, బలభద్రుడి రథం తాళధ్వజ, సుభద్రాదేవి రథం దర్పదళన. వరసగా ఈ రథాలు గరుడధ్వజం, లాంగల, నాగలి ధ్వజం, పద్మధ్వజాలతో భాసిల్లుతుంటాయి.